ఉంది. ఈ అభివృద్ధిని కూడా మీరు అందరూ గుర్తుపెట్టుకోవాలి.
వైసీపీ నేతలు పుట్టినరోజుల పేరుతో కత్తులు ఊపడం ప్రజాస్వామ్యానికి ప్రమాదకరమని టీడీపీ నేతలు పల్లా శ్రీనివాసరావు, మాజీ ఎమ్మెల్సీ అశోక్ బాబు తీవ్రంగా విమర్శించారు. ఈ కత్తులు ప్రభుత్వానికా లేక పెట్టుబడిదారులకా అన్న అనుమానాలు ప్రజల్లో కలుగుతున్నాయని ప్రశ్నించారు. వైసీపీ అధినేత జగన్ అభిమానుల్లో ఉగ్రవాదుల మాదిరి మనస్తత్వం కనిపిస్తోందని తీవ్ర వ్యాఖ్యలు చేశారు. టపాసులు కాల్చవద్దని కోరిన గర్భిణీపై దాడి చేయడం అత్యంత దారుణమన్నారు. పుట్టినరోజు వేడుకలు శాంతియుతంగా జరగాల్సిన బదులు అల్లర్లు, భయాందోళనకు దారితీసేలా మారాయని ఆందోళన వ్యక్తం చేశారు. అజయ్ తమ పార్టీ కార్యకర్త కాకపోతే అప్పుడే ఫిర్యాదు ఎందుకు చేయలేదని నిలదీశారు. ఇటువంటి ఘటనల్లో ద్వంద్వ వైఖరి స్పష్టంగా కనిపిస్తోందన్నారు.
అలాగే ఈ మారణ ఆయుధాలతో, వేట కొడవలతో, కత్తులతోని చూపించి జడిపించి భయాందోళనకు గురి చేసేటట్టుగా నేను ఆయన పుట్టినరోజు సందర్భంగా చూసాం. ఎవరిని భయపెట్టడానికి మీరు కత్తులు చూపిస్తారో చెప్పాలి. ఇటు ప్రజలు భయపెట్టడానికా, లేకపోతే ఈ దే ఈ రాష్ట్రంలో పెట్టుబడులు పెట్టేయడానికి వస్తున్నటువంటి పెట్టుబడిదారులకి మీరు పిల్లల ఉద్యోగాలు రావాలని ఒక ఆలోచన చేస్తున్నటువంటి ప్రభుత్వానికా, లేకపోతే పెట్టుబడిదారులకా, ఎవరికి చూపిస్తున్నారు మీరు కత్తులు?
నీ మానసిక స్థితి, నీ కార్యకర్తల యొక్క ఆలోచనలు ఎలా ఉన్నాయని స్పష్టంగా అర్థమవుతుంది. అంటే అంత కత్తులు బట్టి కేక్ కోస్తే అది పుట్టినరోజు వేడుక. గర్భవతి గర్భవతిని వాడు పిచ్చి పిచ్చిగా జుట్టు పట్టి లాగి కొడతంటే నీ వాడు కాదని తెలిసినప్పుడు నువ్వెందుకు వెళ్ళి పోలీస్ స్టేషన్లో వాడిని సరెండర్ చేయించలా? గొర్రె నరకటం, ఆ బ్లడ్ని తీసుకెళ్ళి ఫ్లెక్సీ మీద వేయటం, అంటే జగన్ ఏమన్నా ఊరి దేవత? ఇటువంటి వికృత చేష్టలన్నీ చేసి ఇవాళ ఏదో మాట్లాడతాడు పొన్నవోలు గారు, చంద్రబాబు నాయుడు మీద కేసులు ఇష్టం వచ్చిన విత్డ్రా చేసుకుంటున్నారని. మిస్టర్ పొన్నవోలు, నువ్వు మీ వాళ్ళు కూడా చట్టం చెప్పు.